दस रुपए की रसीद कटवाइए, आपके नाम की डुबकी हम लगाएंगे इस मौसम में।
ఈ యువకుడు ఏమంటున్నాడో అర్థమైందా? మనకు బదులు అతడు నదిలో మునుగుతాడంట. మునక అతనికి, పుణ్యం మనకట. భలే విచిత్రంగా ఉంది కదూ. ఈ వీడియోను ప్రముఖ వ్యాపారవేత్త ఆనంద్ మహీంద్రా ట్విట్టర్లో షేర్ చేశారు. ప్లేస్ ఎక్కడో మెన్షన్ చేయలేదు. మనం ఆలయాలకు వెళ్ళినప్పుడు నదిలో ఐదు మునకలు వేస్తాం కదా. అయితే చలికాలమని ఇంకేదో రీజన్స్ వల్ల మునిగే ఇంట్రెస్ట్ చాలామందికి ఉండట్లేదు. ఇలాంటి వారికి నేనున్నాను అంటున్నాడు ఇతడు. జస్ట్ పది రూపాయలు ఇస్తే వారి పేరు మీద వీళ్ళు మునకలు వేస్తారు, పుణ్యం మీకే అంటున్నాడు. అదేదో గుడిలో పూజారి మమ అనుకోండి అన్నట్లుగా.
बहनों आइए, आपके नाम की डुबकी हम लगाएंगे इस सर्दी भरे मौसम में। अगर आप डुबकी नहीं लगाना चाहते हैं, अगर आप नहाना नहीं चाहते हैं तो अपना नाम बताइए, दस रुपए की रसीद कटवाइए, आपके नाम की डुबकी हम लगाएंगे इस मौसम में। आपके नाम के पुण्य आपको मिलेंगे, लेकिन आप जो दस रुपए देंगे वो हमको मिलेंगे। आइए भाइयों, आइए बहनों, दस रुपए दस रुपए दस रुपए आपके नाम की डुबकी, दस रुपए में डुबकी लगवाइए।
పైసలు సంపాదించాలంటే పెద్ద పెద్ద ఇన్నోవేషన్స్ చేయాల్సిన పని లేదు. ఇలాంటి చిన్న ఐడియాలతోనూ సంపాదించొచ్చని ఈ కుర్రాడు నిరూపిస్తున్నాడని నెటిజన్లు మెచ్చుకుంటున్నారు.